రాజే కింకరుడైతడు కింకరుడే రాజడు ఉన్ననాడు నవ్వద్దు మానవుడు లేదు ఏడవద్దు కష్టం వచ్చినాడు బాధపడద్దు సుఖం వచ్చిన్నాడు నవ్వరాదు పదిహేను రోజు వెన్నెల పదిహేను రోజుల అమావాస్య వెలుగు వెన్నెల అమావాస్య చీకటన్నారు కొన్ని రోజుల కష్టం ఇయ్యాలి కొన్ని రోజుల సుఖం వెళ్ళదియాలే ఏ మానవుడైనా గురి ఓసుకొని కుంజముడు పెట్టుకొని రాలేదు మానవుడు ఎన్ని రోజులకు ఇక్కడ ఇక్కడోడగా ఇది నాలుగొద్దుల పోగాటీద పుండు లక్షాధికారైన గాని మెరుగు బంగారాన్ని మింగరు కోట్లు సంపాదించిన కొంపల్లే పాడబడతాయి గాని మనిషిని కాట పెట్టినాడు కాసుగవ్వడ ఎంబడి పోదు తనెవరో తన వరెవరో మాయా పెరిదిగా బంగారు అయ్యా మాయత్త మంచిది కాదు సినిమా చేరలేట్లేదు సినిమా నడట్లేదు అని అర్థం దిట్టేసి కొత్త వాళ్ళ అమ్మ గురించి వాళ్ళ అమ్మాయి కోడరా ముగురుకో కొంచెం మూడొంచులు తింటామని మాయత్త మంచిది కాదు సినిమా చేరలేట్లేదు సినిమా నగలట్లేదని అసలు మీ చేస్తూ పక్కలు చాలా వెళ్ళిపోయా పిల్ల అదిగో ఉన్నాం పెరిగే రండు కోక్కడి వేరే గుండె వేరే వేరే వచ్చావు వేరే కొంట సరదేనా వేరే కొంట బాతావా మొగ్గురు తింటావా మీ బాయ్య భర్తలకి వచ్చి సినిమాకి వెళ్ళిపోతారా పిల్ల అమ్మోసే మూసలాడుకొని వెళ్ళిపోతారా మీ ఎంతగా అన్నం ఇష్టం మీ మావక మీ దగ్గర వాళ్ళకి మీ అయిన వాళ్ళకి మీ పోయిన వాళ్ళకి ఎవరు కాదు అమ్మ బాబు మీ అమ్మ బాబా కొంటా పిల్ల అమ్మో మీ అమ్మ బాబు మీ రాసెక్కివేనా పక్క వంతు మూడొందులు తింటావా మీ బాయ్య భర్త కొత్త వాళ్ళు సినిమాకి వెళ్ళిపోతారా పిల్ల అమ్మో సినిమాకి వెళ్ళాం టికెట్ తీయమని ఎం టికెట్ ఇస్తాం డబ్బులు ఏది

రాముడి నాలుగు కాలు వేసింది తాడు బుట్ట మన తమ్ముడు ఏమన్నా మాట గరముల బుట్ట మన కొడుకు ఏమన్నా మాట ఇయ్యండు సప్పటి గడ్డి తింటుంది సప్పటి నీళ్ళు తాగుతుంది ముందు దూపాతే మెల్ల విరిగిపోతాయి వెనక దూపా నడువిరిగిపోతుంది పేన మీద దేవుడికిచ్చి ఊపిరి ఇచ్చి నీటి మీద తామరాకి అట్ట మాత్రం తేలిపోయింది అట్ట మాత్రం తేలిపోయింది అప్పన్నయాల ఉమ్మ నోళ్ళని పేరు మెచ్చారు దిగు రాజా పేరు మెచ్చారు దిగు కూపెళ్ళ పేరు నిచ్చారు దిగు అలాంటి అడిగావా ఇవాళ నూట ఒక్క రూపాయలు కట్నం అడిగావా ఇలా తాత పేరుడావా అలయం పేరు పొగిడుతున్నావా సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తావా చెయ్యొత్తు కుడిసెయ్యత్తు నీకు ఏసత్తుని ఇస్తారు ఏది ఏది కుడిసయ్య అప్పన్న ఆ చెయ్య ఆ తాతగారికి మడపెట్టి మూల మడపెట్టి నమస్కారం కడతారు నమస్కారం అప్పన్న అలా నమస్కారం పెట్టి పాలు ఇంట్లోకి వెళ్ళి అక్కడుండో అక్కడుండు కురు